మరి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళు అన్నీ కూడా మరి పెద్ద ఎత్తున ఫీజుల పేరుతో భారీ దోపిడీ చేస్తూ మరి విద్యను కేవలం వ్యాపారం కోసమే ఇక్కడ మరి నిర్వహిస్తున్నారు. పాఠశాలలను నిర్వహిస్తున్న సందర్భంలో మరి ఈరోజు జిల్లా కేంద్రంలోని మరి విశ్వభారతి టెక్నో ప్రైవేట్ హై స్కూల్కు సంబంధించి మరి ఆ స్కూల్ దగ్గర గ్రౌండ్ లేదు, అక్కడ మౌలిక సదుపాయాలు లేవు, బాత్రూమ్స్ లేవు, టాయిలెట్స్ లేవు. మరి పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలం లేకపోవడం వల్ల మరి బస్సుల ద్వారా తీసుకొచ్చి బయట ఎక్కడో ఇక్కడ సబ్ స్టేషన్ వెనక ఈ ద్వారకా నగరం సంబంధించిన ఒక ప్రైవేటు స్థలంలో ఆటలు పెట్టిస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ వెనక కనబడతా ఉన్నారు. మరి ఫీజులేమో లక్షల లక్షల్లో వసూలు చేస్తూ మరి సామాన్య ప్రజలను, సామాన్య తల్లిదండ్రులను రక్త జలగల్లాగా పీడిస్తూ ఉన్నారు. మరి విద్య చూస్తావా నాసిరకం, ఎటువంటి స్కిల్స్ లేకుండా, నాణ్యమైన విద్యను అందించకుండా ఇవాళ పెద్ద ఎత్తున భారీగా దోపిడీ చేస్తూ మరి కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు. మరి చూస్తూ ఉన్నాం, స్కూళ్ళలో కూడా తక్కువ జీతాలు ఇచ్చి, అంటే ఎలిజిబిలిటీ లేనటువంటి ఉపాధ్యాయులతో కూడా విద్యను బోధిస్తూ వాళ్ళకు తక్కువ జీతాలు ఇస్తూ ఇవాళ కేవలం విద్యను వ్యాపారంగా మార్చుకొని ఇవాళ నడిగడ్డలో పెట్టరేగిపోతున్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళ యొక్క దోపిడీని తక్షణమే ఈ జిల్లా కలెక్టర్ గారు కానీ, ఈ DEO గారు కానీ, మరి ఎంఈఓలు కానీ తక్షణమే వీటిని అరికట్టాలా. తక్షణమే ఈ విశ్వభారతి టెక్నో ప్రైవేట్ హై స్కూల్కి సంబంధించినటువంటి అనుమతులను తక్షణమే రద్దు చేయాలి. మరి ఈ రకంగా పిల్లలు బయటికి తీసుకొచ్చి ఎక్కడో ఎక్కడో తీసుకొచ్చి మరి ఆటలు ఆడిస్తున్నారు. రేపు ఈ బయటి పరిసర ప్రాంతాల్లో ఏదైనా జరగరాని జరిగితే మరి ఈ పిల్లలకి ఎవరు బాధ్యులు, ఎవరు జిమ్మేదారిగా ఉంటారని వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లనే నడిగడ్డలో మరి చాలా స్కూళ్ళు కూడా అన్ని దాదాపు అంటే విద్యా చట్టానికి విరుద్ధంగా, అంటే విద్యా చట్టం రూల్ ప్రకారం ఏ వసతులు లేకున్నా కూడా ఇవాళ పాఠశాలలకు అనుమతులు ఇచ్చి రన్ చేసుకుంటున్నారు వ్యాపారం చేస్తూ. మరి చూస్తా ఉన్నాము, మరి పసల కొట్టాల టైప్లో, లాడ్జీల టైప్లో, ఇండ్ల టైప్లో, మరియు రేకుల గుడిసెల టైప్లో మరి పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలను యజమాన్యాలు నిర్వహిస్తూ ఫీజులేమో లక్ష లక్షలు, చదువేమో నాసిరకం. ఇది ఎంతవరకు సమంజసం? మరి ఇట్లా ఈ రకంగా ఒక ఎల్కేజీ స్టూడెంట్కే, ఒక నర్సరీ స్టూడెంట్కి ఇవాళ 20,000, 30,000 తీసుకుంటా ఉన్నారు. ఒక 10th class స్టూడెంట్కి దాదాపు 70-80 వేల దాకా తీసుకుంటా ఉన్నారు ఈ ప్రాంతంలో. మరి విద్యను చూస్తావా, ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు, ఒక నాణ్యమైన ఎడ్యుకేషన్ లేదు, ఒక అధునాతనమైన టెక్నాలజీతో సంబంధించినటువంటి వ్యవస్థ లేదు, స్కూళ్ళలో లైబ్రరీలు లేవు, మరి ఒక కంప్యూటర్స్ లేవు, ఏం లేవు. ఇంకా లేకపోయినా కూడా ఓన్లీ కేవలము ప్రచారంలో మాత్రము ఆ ప్రకటనలు ఇస్తూ పెద్ద పెద్ద బిల్డింగులు చూపిస్తూ పాంప్లెంట్లలో మరి ఈ రకంగా దోసుక తింటా ఉన్నారు ఈ నడిగడ్డ ప్రాంతంలో. మరి చూస్తా ఉన్నాము. కాబట్టి తక్షణమే ఈ విశ్వభారతి టెక్నో ప్రైవేట్ హై స్కూల్కి సంబంధించినటువంటి అనుమతులను తక్షణమే రద్దు చేయాలి. అదేవిధంగా జిల్లాలో ఎక్కడైనా సరే, ఏ ప్రైవేట్ స్కూల్లో అయినా సరే వసతులు లేకున్నా, ఫైర్ సేఫ్టీ లేదు, మరి అదేవిధంగా గ్రౌండ్ స్థలాలు లేవు, అవన్నీ లేని స్కూళ్ళను తక్షణమే ఎంఈఓలు, డిఈఓలు విజిట్ చేసి తక్షణమే ఎక్కడికెక్కడే అనుమతులు రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మరి ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.